డ్రాలో ఐదవ అల్లం భువనసాయి రెడ్డి గారు, సుబ్బారెడ్డిపల్లి గ్రామం, నంద్యాల మండలం, కర్నూలు జిల్లా వారి మండలం. చాలా చక్కగా ఆ యొక్క అనుభవం తీసుకురావడం జరిగింది ఆ యొక్క వృషభానికి.
సో ఎద్దు చూసారా, ఇక్కడ వదిలితే మనిషి పట్టుకోకుండా నేరుగా కాడిమాన్ దగ్గరికి వెళ్ళిపోయింది. <laughs> గురునాథ్, రంగనాథ్ చెప్పాడు ముందే వదిలితే వచ్చేసింది అన్నాను.
అన్నా చిన్న
గుత్తి మెకానిక్ అండి ఇతను, రంగనాథ్ రెడ్డి. మనం ఇంటర్వ్యూ కూడా చేయడం జరిగింది. తన యొక్క గిత్త అది వదిలిపెడితే పట్టుకోకుండా చక్కగా నేరుగా కాడిమాన్ దగ్గరికి వెళ్ళింది, బండ దగ్గరికి వెళ్ళింది తన ప్లేస్కి. సో బ్యూటిఫుల్ మూమెంట్ మనం చూసాము. సో యజమాని పట్ల, రైతు పట్ల ఈ యొక్క ఎద్దుల విశ్వాసం, నమ్మకము, క్రమశిక్షణ ఎంత ఫెమిలియర్, ఎంత ఎంత పెక్యులరో చూడండి. సో ఏ యొక్క జీవికి లేనటువంటి ఒక పెక్యులర్ క్యారెక్టర్స్ అవి ఒంగోలు జాతికి. సో ఇలాంటి జాతిని మనం సేవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఫ్రెండ్స్. బాగుంది రంగనాథ్ రెడ్డి. నాకు ముందు చెప్తే నేను లైవ్ కాకుండా చక్కగా వీడియో తీసుకునేవాడిని. లైవ్ కాకుండా, లైవ్ అనేది మనకి సేవ్ అవ్వదు, మనకి డైరెక్ట్గా యూట్యూబ్లోకి వెళ్ళిపోయింది. రికార్డ్ చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ టైం రికార్డ్ చేద్దాము.
యొక్క పెద్ద యజమాని పెరుకొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో P P R Shantipriya Reddy and command B Ramanjaneyulu గౌరవనీయులైనటువంటి రేళ్లపాడు గ్రామ వాస్తవ్యులైనటువంటి పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి వారి చేతుల మీదుగా యొక్క జత యజమానిని సన్మానించి ఆ యొక్క చిరు జ్ఞాపికను అందించవలసిందిగా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. పిఆర్ వెంకటేశ్వర రెడ్డి అండ్ ప్రవాస్ వారి ఆహ్వానం మేరకు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. ఆ యొక్క జత యజమానిని ఆ యొక్క శాలువాతో సత్కరించి ఆ యొక్క చిరు జ్ఞాపికను అందించవలసింది ఆహ్వానిస్తున్నాం.
గుత్తి మెకానిక్ అండి, మా టూ వీలర్ మెకానిక్ రంగనాథ్ రెడ్డి. మనం ఇంటర్వ్యూ కూడా చేసాము గతంలో. సో తన శక్తికి మించినటువంటి ఇది ఒక పోషణ చేస్తున్నారు ఒంగోలు గిత్తల పైన ప్రేమ మోజు అభిమానంతో మన ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. వాళ్ళ పాప పేరు మీద ఈ యొక్క పోటీలో పాల్గొంటారు. నానుబాల వెంకటరమణ గారు హాయ్ అండి. చూసారా మీరు ఆ యొక్క గిత్త ఎలా వచ్చిందో? రంగనాథ్ రెడ్డి గిత్త అక్కడ వదిలేస్తే చక్కగా కాడి మన దగ్గరకు వచ్చేసింది, ఎటు వెళ్లకుండా నేరుగా.
ఒక జత యజమాని శాంతిప్రియారెడ్డి గారు అండ్ కమాండ్ బీరమయ్య గారు ఆ యొక్క జత ఆ యొక్క చిరు సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసింది ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి ఒంగోలు జాతి పశు పోషకులైనటువంటి డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం జరుగుతున్నది.
పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అండి, ఒంగోలు జాతి పశు పశువులు గౌరవ డాక్టర్ వృత్తిలో కూడా ఒంగోలు జాతి ఎద్దులను పెంచి పోషిస్తున్నారు.
ఓకే, thank you అన్న. ఆ తదుపరి జత రెడీగా ఉండాలని ఆలస్యం చేయకూడదు. అల్లం భువన సాయిరెడ్డి గారు, సుబ్బారెడ్డి పల్లె గ్రామం, నంద్యాల మండలం వారు జత వదలక ముందు జత రెడీగా రావాలా.
పదహైదు వేసి రెండు వందల ముప్పై ఐదు చెప్పకుండా ఆడవు. ఓ ఒకరి కూడా చేస్తున్నారు నాగేశ్ అన్న, సుధాకర్ గాడు.
గిత్త
ప్రదర్శనలో డ్రాలో నాలుగవ నెంబర్గా గోరుకొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో P P R bull Santhapriya Reddy గొప్ప గొప్ప తాను అనంతపురం జిల్లా కమాండ్ తల్లి ఆశీస్సులతో బి రామాంజనేయులు గారు, సమ్మలగడ్డి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత నాలుగవ నెంబర్గా ప్రదర్శన మన ముందు కొనసాగుతున్నాయి.
చూసారండి మన రంగనాథ్ రెడ్డి గిత్త తోక పైకి ఎత్తి ఎలా పరిగెత్తుతుందో.
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి శాంతిప్రియారెడ్డి అండ్ కమాండ్ బి రామానుజ గారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లను పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్కే బుల్స్ వారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలా, విజిల్స్ రావాలా, కేకలా?
గోవర్ధన్ గారు
కేక కేక, విజిల్స్ రావాలా, కేకలు రావాలా? రైతు సోదరులారా, ఉంది రైతు సంబరాలా. గొలుకొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో టిపిఆర్ శాంతిప్రియారెడ్డి అండ్ కమ్మడి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పి రామానుజ గారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ కేకలు రావాలా రైతు సోదరులారా? నాలుగు వేల రెండు వందల యాభై రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగితే మూడు వేల రూపాయలు బహుమతి కలదు. దూరం శ్రీనివాసరెడ్డి గారు వేసుకొత్తూరు గ్రామ వాస్తవులు మూడు వేల రూపాయల బహుమతి ప్రకటించడం జరిగింది. పోరాడాల అవకాశం ఉన్నది.
గిత్తలో దుమ్ము రేపుతున్నాయండి.
P P R Santhipriya Reddy and command B Ramanna గారి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లను పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేక కేక రావాలా, విజిల్స్ రావాలా రైతు సోదరులారా?
మీరు చూస్తున్న ఈ పక్క గిత్త రైట్ సైడ్ది పీబీఆర్ అంటే ప్రశా ప్రశాంతి అంటే గురునాథ్ అండి.
డ్రాలో తదుపరి జత అల్లం భువన సాయిరెడ్డి గారు సుబ్బారెడ్డి పాలెం గ్రామ వారు రెడీ రావాలా?
రంగనాథ్ గుత్తి మెకానిక్
కేక రావాలా?
రంగనాథ్ రెడ్డిది ఈ పక్క గిత్త.
కేక
మంచి స్పీడ్ మీద ఉన్నాయి ఈ ఒంగోలు జాతి వృషభరాజములు. శ్యామ్ బి గారు బాగున్నారండి.
P P R bulls and command B Ramanujulu గారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్కే బుల్స్ వారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలా? నాలుగు వేల రెండు వందల యాభై రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగితే మూడు వేల రూపాయల కన్సోలేషన్ బహుమతి కలదు. పోరాటం చేయాలా? కాకా విజిల్స్ రావాలా? P P R Santhapriya Reddy and command B Ramanujulu గారు సంబంధిత గ్రామం జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్కే బుల్స్ వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలా? విజిల్స్ రావాలా?
అదే అదే
ఆ తదుపరి జత అల్లం భువన సాయిరెడ్డి గారు, సుబ్బారెడ్డిపాలెం గ్రామం, నంద్యాల మండలం రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఆలస్యం చేయకూడదండి. తదుపరి జత రెడీగా రావాలా? P P R bulls and command B Ramanujulu గారి జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అప్పటి శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రపంచం నలుమూలలా కూడా ప్రత్యక్ష ప్రసారాన్ని అందిస్తున్నటువంటి Raju Creatives the life అయినటువంటి రాజు గారికి పిఆర్ వెంకటేశ్వర రెడ్డి అండ్ బ్రదర్స్ వారి తరఫున ఈ యొక్క ఒంగోలు జాతి పశు పోషక అభిమానులందరి తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క సమాచారాన్ని ప్రతి క్షణాన్ని కూడా ప్రత్యక్ష ప్రసారాన్ని అందిస్తున్నారు.
సో thanks అండి, thanks for anchor and committee.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్కే బుల్స్ వారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత. తదుపరి జత అల్లం భువన సాయిరెడ్డి గారు, సుబ్బారెడ్డి పాలెం గ్రామం, నంద్యాల మండలం, కర్నూలు జిల్లా వారి జత రెడీగా రావాలి. ఆలస్యం చేయకూడదు, జత వదలక ముందు జత రెడీగా రావాలా. ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్కే బుల్స్ వారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్లో పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ ఆ ఆ తదుపరి జత అల్లం భువనసాయి రెడ్డి గారు, సుబ్బారెడ్డిపాలెం గ్రామం, నంద్యాల మండలం, కర్నూలు జిల్లా వరకు రెడీగా రావాల. సమయం ఐదు నిమిషాలు. పది సమయం పూర్తయినది. సమయం ఐదు నిమిషాలు.
డ్రైవింగ్ అంటే చిన్న టీం అండి, మంచి డ్రైవర్స్ అంటే చిన్న.
తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా ఈ జత తొమ్మిదవ రౌండ్లో ముప్పై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి రెండవ స్థానానికి కూడా.
రై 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 ఎలా
సమయం నాలుగు నిమిషాలు. తదుపరి జత అల్లం భువనసాయి రెడ్డి గారు. సమయం మూడు నిమిషాలు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఒక్క సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి కూడా యాభై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాల తదుపరి జత అల్లం భువనసాయి రెడ్డి గారు, సుబ్బారెడ్డిపాలెం గ్రామం, నంద్యాల మండలం, కర్నూలు జిల్లా వారి జత రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తదుపరి జత రావాలన్న త్వరగా ఆలస్యం చేయకూడదు. కోర్టు ప్రాంగణం వద్ద అందుబాటులో ఉండాల కమిటీ వారికి తదుపరి డ్రాలో ఐదవ నెంబర్.
హాయ్ అండి.
ఆ
తారక రెడ్డి, అల్లం చిన్నశే కేశవరెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, అనిల్ పిల్లట్ల గారు, మీకు హాయ్ చెప్పాను ఇప్పుడు నేను, మీరు అడిగారని.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో తిరిగి అరంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అన్నా ఎలక్ట్రీషియన్ ఒకసారి లైట్ చెక్ చేసుకున్న జాగ్రత్తగా. ఆ తదుపరి డ్రాలో ఐదవ నెంబర్ అల్లం భువనసాయి రెడ్డి గారు, సుబ్బారెడ్డిపాలెం గ్రామం, నంద్యాల మండలం, కర్నూలు జిల్లా వారి జత రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఆలస్యం చేయకూడదు, త్వరగా రావాలని అందుబాటులో జత. సమయం ఆఖరు ఒక్క నిమిషం,
ఏయ్ రేయ్ ఏయ్ ఎవరు నువ్వు? పిల్లలు ఎవరండి అతను?
యాభై సెకండ్లు. తదుపరి జత ఇంకా అందుబాటులో వస్తున్నారు. అలాగనా జత వదలకమని జత రెడీగా ఉండాలని తెలియజేస్తున్నాము. ఇంకా జత అందుబాటులో లేదు. సమయం ముప్పై ఐదు సెకండ్లు,
అబ్దుల్లా షేక్ గారు హాయ్ అండి.
ముప్పై సెకండ్లు.
గంగయ్య గారు, చంద్రబాబు రెడ్డి గారు, ఓకే అండి, welcome
సమయం ఇరవై సెకండ్లు,
గంగయ్య గారు.
పదిహేను.
ఈ సమయం పూర్తయిందండి.
ఆ మూమెంట్ అంత నిమిషాల మీద ఉండేటివి.
ఏ.
ముందర అంత ఆ.
నిలవన్నాక రెండు సమంగా నిలబెట్టుకొని కొడితే.
ఒక పది సెకండ్లు ఐదు సెకండ్లు అట్లా పోతా పోతా పది నిమిషాల తర్వాత రైట్ చేసింటే. ఆ.
ఇప్పుడు వచ్చేది ఉండు ఒక నిమిషం. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో P P R శాంతిప్రియారెడ్డి గుత్తి గుత్తి టౌన్ అనంతపురం జిల్లా కమాండ్ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో బి రామాంజనేయులు గారు సోమల్దండి గ్రామం అనంతపురం టౌన్ అనంతపురం జిల్లా వారి జత వారు కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల నాలుగు వందల అరవై ఐదు అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. అన్నా సున్నం వల్ల.